జిల్లా కేంద్రంలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో గురువారం ఉదయం అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి పలు పుష్పాలతో చక్కగా అలంకరించి మంగళహారతులు సమర్పించారు. ఈ సందర్భంగా ఆషాఢ మాసాన్ని పురస్కరించుకుని గురువారం ఉదయం 10 గంటలకు భక్తి శ్రద్ధలతో ఘనంగా విశేష సంఖ్యలో మాతలు పాల్గొని సామూహిక అనఘా వ్రతం పూజ క్రతువులను ఆలయ అర్చకులు సిరిసిల్ల భాస్కర్ శర్మ, వేణుగోపాల్ శర్మ నిర్వహించారు. అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాలు, అన్న కార్యక్రమాన్ని చేపట్టారు. కార్యక్రమంలో నార్ల రజని, గంప రజని, పాతరాజు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించగా, కార్యక్రమంలో నార్ల దినేష్, దొంతుల శ్రీనివాస్, క్యాస ప్రణయ్, మార రాజేశం, పల్లెల కిషన్, సామాజిక కార్యకర్త రామచంద్ర, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
జై గురత్త, శ్రీ గురత్త. అమ్మా జై గురత్త. దత్తస్వామి గురించి. ఓం వేణునాథే నమః. ఓం దుష్ట సంహారకాయ నమః. ఓం శిష్ట సంపాదకాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం అశ్వత్థాయ నమః. ఓం చిద్రూపిణే నమః. ఓం ప్రజ్ఞరూపాయ నమః. ఓం ఆనందరూపిణే నమః. ఓం బ్రహ్మరూపిణే దౌర్భాగ్యనిర్మితాయ నమః. ఓం సచ్చిదానందరూపాయ నమః. ఓం సకల లోకౌక సంచారాయ నమః. ఓం సకల వేద ఉపవచకృతాయ నమః. ఓం కుటుంబ వృద్ధిదాయక నమః. ఓం ఘోరపా శ్రీ దత్తాత్రేయ స్వామి అష్టోత్తరనామావళి పూజాంచ సమర్పయామి. ఇప్పుడు ఆషాఢ మాసం అమ్మవారికి 108 నామాలతో కుంకుమ పూజ చేస్తాం. మీ ముందు తమలపాకు పెట్టుకోండి. అమ్మ పంపాడు. మన యొక్క కారణం ఏమిటి, మనం ఎందుకు వచ్చాము, మళ్ళీ ఎక్కడికి వెళ్తాము అనేది ఆలోచించకుండా శాశ్వతంగా ఈ యొక్క భూలోక వాసంలో ఉంటానన్నట్టు, లక్షల సంవత్సరాలు జీవిస్తామన్నట్టు ఆ యొక్క ప్రజలు ఆలోచిస్తున్నారట. ఆలోచించి వారి యొక్క సంతానాన్ని, కుటుంబాన్ని, వారి యొక్క ఆస్తులను, అలాగే ధనాన్ని కనుక బ్రహ్మదైత్యునితో ఓడిపోయి వచ్చాము, మమ్మల్ని రక్షించండి, మాకు ఒక దారి చూపించండి అని బృహస్పతిని వేడుకోగా ఆ బృహస్పతి ఇలా చెప్తున్నాడు, ఓ ఇంద్రుడా, ఇంద్రా, ఇంద్రా దేవతలారా, మీరు జాగ్రత్తగా వినండి. మీకు వచ్చిన ఈ కష్టానికి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ముగ్గురు కూడా రక్షించలేరయ్యా అని చెప్పినాడు. మరి ఎట్లా? మీరే ఏదైనా ఒక దారి చూపించాలని మళ్ళీ వేడుకున్నారు. పర్వాలేదు, అయితే ఒక మార్గం ఉంది. ఆ యొక్క సహ్యాద్రి సానులలో దత్తస్వామి అమ్మవారితో అష్టభుజులతో ఉన్నారు. వెళ్ళి వారి పాదాలు పట్టుకోండి. ఒక దత్తస్వామి మాత్రమే మీకు వచ్చిన సమస్య నుంచి బయటపడగొట్టగలడు, ఇంకా ఎవరు బయటపడలేరు అని చెప్పాడు. గట్టిగా చెప్పాడు. చెబుతూ మరి ఆ దత్తస్వామి మీకు ఎలా దొరుకుతాడంటే, ఆ పీడయ్యా, అభిషేక పీడు శివుడైతే, అలంకార పీడు నారాయణుడైతే, దత్తస్వామి పరీక్షా పీడయ్యా. మీరు అనుకోవచ్చు, అయ్యో దత్తస్వామి పరీక్షలు పెడితే మేము నెగ్గుతామా, ఇంకా ఆయన పెడితే మేము తట్టుకుంటాము. ఒక భిక్షగాడు ఎలా ఉంటాడో అలా ఉన్నాడు స్వామివారు. అమ్మవారు ఏమి లేని అడుక్కొని చీర కట్టుకుంటారు కదా, కొందరు ఉంటారు కదా భిక్ష, వాళ్ళ లెక్క ఉందట అమ్మ. చుట్టూ అర్ధనగ్న స్త్రీలు ఉన్నారట. ఒక చేతిలో మద్యము, ఒక చేతిలో మాంసము. ఇక చూడండి దేవుడు ఏమనుకోవాలి, దత్తదేవుడికి ఇలా ఉంటారని అనుకోవాలా వాళ్ళు? వచ్చింది సంశయం, కానీ గురువు చెప్పాడు, వెంటనే సంశయం తీసేశారు. గట్టిగా వెళ్ళి పాదాలు పట్టుకున్నారు. పాపభీతితో ఉంటాము, నిత్యము పాపాలు చేస్తాము, పాపాలకే తొందరగా మనం అట్రాక్ట్ అవుతాము, ఆ మాటలకే తొందరగా మనం అట్రాక్ట్ అవుతాము. మరి పాపాలు ఈజీగా మనం కడిగి వేసుకొని మనము జన్మ సార్థకత చేసుకోవడానికి, మన మనసులో ఉన్న ధర్మబద్ధమైన కోరికలన్నీ చేసుకోవడానికి ఉన్న ఏకైక గురువ్రతమే ఈ అనఘావ్రతము. ఈ వ్రతం మనము చిన్నగా ఇంటిలో కూడా ఈ యంత్రంపై చేసుకోవచ్చు. ధర్మబద్ధమైన కోరికలను నెరవేరాలంటే ఈ వ్రతము మనకు స్వామీజీ వారు ఉపదేశించారు. ఈ వ్రతము 1985 వరకు కలియుగంలో లేదయ్యా. ఈ వ్రతము అంతరించిపోయింది, కనుమరుగైంది. 85లో స్వామివారు ఈ వ్రతాన్ని బయటకు తీసుకొచ్చి, స్వామివారి వ్రతాన్ని ఆచరించి ఈ వ్రతం ఇలా ఉంటుందని ఒక బుక్ ప్రింట్ చేసి మాకు ఈ ఉపదేశం ఇచ్చి, ట్రైనింగ్ ఇచ్చి ఈ వ్రతాన్ని దత్త ప్రచారాన్ని చేయమని స్వామి ఇచ్చారు. వారి ఆజ్ఞ మేరకే ఈ వ్రతాన్ని అన్ని పట్టణాలలో, అన్ని జిల్లాలలో, అన్ని మండలాలలో, అన్ని ఊళ్ళల్లో ఎవరు ఎక్కడికి పిలిస్తే వెళ్ళి ఈ వ్రతాన్ని, వ్రత ప్రచారాన్ని, దత్త ప్రచారాన్ని చేస్తున్నాము. ప్రతి మనిషి జీవితంలో గురువు అనేవాడు ఖచ్చితంగా ఉండాలి. గురువు లేని జీవితం గుడ్డి జీవితం అన్నారు. గురువు లేని జీవితము ఎంత ఉన్నతంగా ఉన్నా, ఎంత డబ్బున్నా, ఎంత అందమున్నా, ఎన్ని చీరలున్నా, ఎన్ని బంగారాలున్నా, ఎన్ని భవనాలున్నా, ఎన్ని కార్లున్నా అంతా నిష్ప్రయోజనమని శంకరాచార్యులే, ఆది శంకరాచార్యులే చెప్పారు. గురువు ఉంటేనే మన జీవితంలో ఒక అర్థం ఉంటుంది. గురువు మనకు జీవితంలో ఎలా బ్రతకాలి, ఎలా ఉండాలి, ఎలా మన ధర్మం ఏమిటి అనే జ్ఞానాన్ని ఇస్తాడు ఆ గురువు. ఆ గురువు యొక్క వ్రతమే దత్తస్వామి వ్రతమే మనం చేస్తున్నాము స్వామీజీ వారి ఆజ్ఞ మేరకు. ఆ గురు దత్త పరంపరలో భాగంగా స్వామి వారు దత్త అవతారమూర్తి ఆ యొక్క మైసూరులో పీఠాన్ని స్థాపించి 150 పైగా కేంద్రాలు స్థాపించి ఈ దత్త ప్రచారం స్వామీజీ వారు చేస్తున్నారు, ధర్మం చేస్తున్నారు. ఆ యొక్క స్వామీజీ వారి కోరిక మేరకే, ఆజ్ఞ మేరకే ఈ వ్రతాన్ని ఇక్కడ చేస్తున్నాం. మరి ఈ యొక్క దత్త వ్రతము, ఆ యొక్క గురు వ్రతము అందరికి అందాలి. గురువు విశేషం అందరికి తెలవాలి. ప్రతి జీవితంలో గురువు అనేవాడు ఉండాలి. గురువు ఉంటేనే మనం ఒక ఒక అర్థవంతమైన జీవితాన్ని మనము ముందుకు వెళతాము. ఆ జీవితంతో మన యొక్క జీవితాన్ని సార్థకత చేసుకోవడానికి మన పిల్లలు, వారి పిల్లలు, వారి పిల్లలు క్షేమంగా, మన హిందూ ధర్మము నశించకుండా ధర్మంగా ఉండాలంటే, వారు కూడా అందరూ బాగా ఉండాలంటే గురువు అనేవాడు తథ్యం. ఆ రామునికి, అవతారమూర్తులైన రామునికి, కృష్ణునికి, దత్తునికి సైతం గురువులున్నారు. దేవుడు సైతానికి అంటే అవతారమూర్తులు ఎత్తిన ప్రతి వారికి గురువున్నారు. దేవతలు సైతం గురువున్నారు. గురువు లేనిదే సృష్టి లేదు. మొదటి గురువు అమ్మ, రెండో గురువు నాన్న, మూడో గురువు విద్య నేర్పేవాడు, నాలుగో గురువే సద్గురువు. జీవితంలో గురువు అనేవాడు ఉంటే మన జీవితం సాఫీగా, నిరాటంకంగా, ఒడిదుడుకులు ఉండవు. మన నిండు గుండె లెక్క మన జీవితం ఉంటుంది. అందుకే గురువు అనేవాడు జీవితంలో తథ్యం అని చెప్పేసి ఆ దత్త మొదటి గురువే ఆది గురువు, అందమైన గురువు ఆ దత్తస్వామి సృష్టికే గురువు. కాబట్టి అమ్మవారే దత్త రూపంలో వచ్చింది, ఆ రూపంలో మన అనుగ్రహిస్తుంది. కాబట్టి ఆ గురువ్రతము విశేషంగా భక్తి శ్రద్ధలతో ఈ వాసవి కన్యకా పరమేశ్వర ఆలయంలో జగిత్యాల పట్టణంలో మనం ఈ వ్రతం చేస్తున్నాము. ఇదంతా స్వామీజీ వారి యొక్క అనుగ్రహం, ఆ యొక్క వాసవి మాత వల్ల, ఆ దత్త ప్రభు యొక్క అనుగ్రహం వల్ల, ఆ సద్గురు కృప వల్ల ఈ యొక్క వ్రతాన్ని ఇక్కడ చేస్తున్నాము. వీరందరికీ వ్రతం చేసుకున్న వారికి, వ్రతానికి సహకరించిన వారికి, వ్రతానికి ప్రత్యక్షంగా పరోక్షంగా సహకరించిన వారందరికీ ఈ వ్రత ఫలితము అందాలని చెప్పేసి ఆ దత్తస్వామిని, ఆ వాసవి మాతను, ఆ సద్గురు దేవులను వేడుకుంటూ ఇంత ముగిస్తున్నాము.